మేము అంత ఇండస్ట్రీ ఉన్నాం, మా ఇండస్ట్రీలో థియేటర్లు మూసేస్తే మేము ఎలా బతుకుతాం, ఎలా నిలబడతాం, ఎలా కాపాడుకోవాలి మమ్మల్ని?
మీరు ఇలా ముప్పై ఐదు రూపాయలు టికెట్ అమ్మమంటే ఎంతదాకా కరెక్ట్, వందల కోట్లు అవుతున్నాయి అని ఒక్క మాట మాట్లాడారా? మరి శిల్పారావు గారినో లేకపోతే ఇంకొకరినో కొడాలి నాని గారినో వంశీ గారినో మీ జూనియర్ ఎన్టీఆర్ గారు మీరు అందరూ వెళ్ళి మా ఇండస్ట్రీ కోసం మేమంతా నిలబడతామని, చిరంజీవి గారికి వెన్నుదన్నుగా నిలబడతామని, ఇండస్ట్రీ అందరికీ వచ్చిన వాళ్ళందరూ నిలబడతామని ఒక్క మాట అడుగుంటే ఎంత సంతోషం ఉంచేవాళ్ళం. ఐదు సంవత్సరాలు నరకయాతన అనుభవించాం ఇండస్ట్రీ అంతా కూడా. ఇండస్ట్రీ ఎన్నాటో నిన్న నట్టుకుమార్కో లేకపోతే ఇంకొకరికో ఇంకొకరికో చిరంజీవి గారు సొంతానికి ఏం చేయలేదండి ఎవరునో, కానీ ఇండస్ట్రీ కోసం చేయడానికి ప్రయత్నం చేసేదో మీరు అందరూ ఏమయ్యారు అని నేను అడుగుతున్నా. ఆ రోజు ఇప్పుడు ఈ పార్టీ మొత్తం మన ఫ్రెండ్స్ కదా, ఇదే శిల్పారావు గారితో మనం చెప్పించుంటే, ఇదే శిల్పారావు గారితో జగన్మోహన్ రెడ్డి గారు జరిగింది సార్, ఏంటి సార్ మా పుష్ప సినిమాని ఇంత ఇలా మొత్తం టోటల్గా అన్ని థియేటర్లు మూయించేసారు ఏంటి సార్, ముప్పై ఐదు రూపాయలు టికెట్ అమ్మడం ఏంటి సార్, ఐదు రూపాయలు టికెట్ అమ్మడం ఏంటి సార్ అని అడిగారండి. అంటే ఆ నిర్మాత నష్టపోయాడు, ఆ నిర్మాత ఎంత కష్టపడ్డాడు, ఇవన్నీ ఒక్కసారి ఆలోచించుకోండి. మీ మామయ్య గారి సినిమా భీమానాయక్ అవ్వచ్చు, వకీల్ సాబ్ అవ్వచ్చు, లేకపోతే బాలకృష్ణ గారి సినిమా అఖండ అవ్వచ్చు, మేబీ సో మెనీ మూవీస్ అవ్వచ్చు, ఎంత ఇబ్బంది పెట్టారు, ఎంత కష్టపెట్టారు, అవన్నీ ఆ రోజు ఏమైపోయారు ఇండస్ట్రీ. నేను అడుగు అడుగుతున్నా ఈ రోజు నేనేమడుగుతున్నా అంటే సపోర్ట్ అనేది ఎవరిష్టం వాళ్ళదని, ఎవరి వ్యక్తిగతం వాళ్ళది. నేను టీడీపీకి సపోర్ట్ చేయొచ్చు, ఆయన వైసీపీకి సపోర్ట్ చేయొచ్చు, ఇష్యూస్ బేస్డ్ ఎవరైనా చేయొచ్చు. కానీ కలమ్మ తల్లి కాడికి వచ్చేటప్పుడు సినిమా కులం మనందరిది ఒకటే కులం, సినిమా వాళ్ళందరం ఒకటే ఉండాలి. మా ఇండస్ట్రీ బాగు కోసం, మా ఇండస్ట్రీ నీడ కోసం, మా ఇండస్ట్రీని కాపాడుకోవడం కోసం మేమందరం ఒకటే ఉండాలి. పార్టీలు వస్తాయి, గవర్నమెంట్లు వస్తాయి, గవర్నమెంట్లు వెళ్ళిపోతాయి, కానీ మేమందరం కలిపి మా ఇండస్ట్రీని భవిష్యత్తు కోసమే కాపాడుకోవాలి. మాకు పెద్దలు ఇచ్చిన దాసరి నారాయణ గారు అవ్వచ్చు, ఇంకోలు అవ్వచ్చు, ఇంకోలు అవ్వచ్చు, డివిఎస్ రాజు గారు అవ్వచ్చు, పండాల కక్ష గారు అవ్వచ్చు, వీళ్ళందరూ మాకేంటంటే మనందరం ఎన్ని అయినా మన ఇండస్ట్రీ కోసం మనందరం ఒకటై ఉండాలి అని దానికి మాకు చెప్పడం
గతంలో గతంలో చాలా మంది స్టార్లు రాజకీయాల్లో ఉన్నారు, మంత్రి పదవుల్లో ఉన్నారు, కానీ ఈ స్థాయి అంటే డిఫరెన్సెస్ అనేది ఎప్పుడు చూడలేదు మనం. రాజకీయాలు స్టార్స్ మధ్యలో డిఫరెన్సెస్ తీసుకురావడం.
లేదు లేదు లేదు. సినిమా సినిమా వాళ్ళని ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టలేదండి. ఒక జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఈగో హర్ట్ అయ్యి ఆయన ఆయన దగ్గర నించోవాలి, ఆయన దగ్గర కూర్చోవాలి, ఆయన ఆకలితో కూర్చోబెట్టాలని చెప్పి ఆయన ఈగో కోసం కూర్చోబెట్టారు తప్ప వేరే విషయం అయితే కాదు ఇక్కడ. పోనీ అలాగని పోనీ మా ఇండస్ట్రీలో ఉన్న వ్యక్తి ఆది గారు ఉన్నారు, మా ఇండస్ట్రీలో ఉన్న వ్యక్తి పోసాని కృష్ణమురళి ఉన్నారు, మా ఇండస్ట్రీలో ఉన్న వ్యక్తి ఆర్ నరమూర్తి ఉన్నారు అక్కడ ఆయన సపోర్ట్గా. ఏమండి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత న్యాయం ఇది? ఇంతమంది పెద్దలు పిలిపించి మీరు ఈ విధంగా కూర్చోబెట్టి మీరు ఏం మాట్లాడకుండా ఆలోచించుకుంటూ వాళ్ళు నిలబెట్టి కూర్చోబెట్టి హాఫ్ కిలోమీటర్ నడిపించారు, ఇది ఎంత న్యాయం సార్? ఇది తప్ప, ఇది కరెక్ట్ కాదండి జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్క మాట అడిగారా? ఇప్పుడు మాట్లాడుతున్నారు చాలా మంది చూస్తున్న పెద్దలు, జగన్మోహన్ రెడ్డి గారు చేసింది వాలంటీర్స్ తప్పు, ఐప్యాక్ తప్పు, వాళ్ళు తప్పు అని. ఏమండి, మనిషికి తప్పు అనేటప్పుడు ఆ రోజు ఎదుర్కొంటా చెప్పలేని వాడు ఈ రోజు చెప్పడం వేస్ట్. ధైర్యంగా ఎదుటి వారిని ఎదిరించి చెప్పడం లేని వాడు ఎందుకు పనికిరాడు? ఎవరైనా సరే తప్పు తప్పని ఒప్పుకోక తప్పదు, ఒప్పించా చెప్పాలి. ఇది నేను టీడీపీలో ఉన్నాను, టీడీపీలో చంద్రబాబు నాయుడు గారు తప్పు చేసి హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను.
పవన్ పవన్ కళ్యాణ్ గారు తప్పు జరుగుతుంది చెప్తా నేను. మొన్న కూడా మీరు చూసుంటారు ఈ ఇది ప్యాకేజ్ అప్పుడు, ఇది మొత్తం పొత్తు కూటమి పొత్తు అప్పుడు కూడా చెప్పా, ఓటు టు ఓటు ట్రాన్స్ఫర్ కావాలి, బీజేపీ వాళ్ళు ఇబ్బంది వస్తుంది అంటున్నారు, ఇవన్నీ ఎలా సెట్ చేసుకోవాలి, ఇక్కడ అందరూ యాంటీ ఉంది, దాన్ని నిలబెట్టుకోవాలి అంటే అదేదో పార్టీకి యాంటీ కాదండి. మేము డైరెక్ట్గా వెళ్ళి చెప్పలేకపోయినప్పుడు మనం మీడియా ద్వారా చెప్తే అది దాన్ని సర్దిద్దుకుంటారు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారు రంగంలో దిగి దాన్ని ఎక్కడికక్కడ ఓటు ఎలా ట్రాన్స్ఫర్ అవ్వాలి, ఎలా నిలబడాలి అనేది అది ట్రాన్స్ఫర్ చేయబట్టి ఇంతమంది ఈ రోజు రాష్ట్రానికి మొత్తం టోటల్గా ఇంత పెద్ద మెజార్టీ వచ్చింది. అంటే ఇవన్నీ నేనేం చెప్తున్నా అంటే నిజం మన ముందు పొగిడేవాడు మనవాడు కాదు, మన ముందు నిజం చెప్పేవాడు మనవాడు. అది తెలుసుకోగలగాలి రాజకీయ నాయకుడు ఫస్ట్. మీ అంత తోడు లేడు సార్ అస్సలు సార్.
Right
బూతుల్లో చూశాను సార్, మూడు వందల బూతులు మూడు వందల బూతులు మనమే సార్. ఆ గంట మాత్రం మనం సంతోషిస్తాం. ఆ గంట తర్వాత మన పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించండి. మనల్ని భజన చేసేవాడు మనవాడు కాదు, నిజం చెప్పేవాడు మనవాడు అని తెలిసిన రోజు రాజకీయ నాయకుడు బాగుంటాడు. తెలియని రోజు రాజకీయ నాయకుడే కాదు ఎవరు బాగోరు. ఇండస్ట్రీనైనా సరే కాపాడుకోవడానికి నేను ఏమంటానంటే మీరు అన్ని చెప్పినా అల్లు అర్జున్ గారు అవ్వచ్చు, లేకపోతే జూనియర్ ఎన్టీఆర్ గారు అవ్వచ్చు, ఈ డిఫరెన్సెస్ అనేది ఫ్యామిలీ మెంబర్స్ ఒక్కసారి కూర్చొని చేసుకుంటే వాళ్ళ కుటుంబాలు బాగుండాలనే కోరుకుంటాం, వాళ్ళందరూ కలిసి ఉండాలనే కోరుకుంటాం. వాళ్ళందరూ ఇన్ని సంవత్సరాలు ఉండే పిల్లల కోసం చిన్న చిన్న డిస్టర్బ్ రాకూడదు, ఈ ఫ్యాన్స్ కూడా డిస్టర్బ్ రాకూడదనే మా ఉద్దేశం.
right sir, right.
అది
Thank you very much Natti Kumar garu, thanks for joining with us.
thank you అండి, thank you very much.
Right, రచయిత యాక్టర్ త్రిపురనేని చిట్టిబాబు గారు జాయిన్ అవుతున్నారు మనతో పాటు. చిట్టిబాబు గారు నమస్కారం అండి.
నమస్తే.
సార్, ఇప్పుడు మీరు చూస్తున్నారు జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్స్, అంటే ప్రచారం దగ్గర నుంచి ఈ రోజు స్వేరింగ్ సెరమనీ వరకు డిఫరెన్సెస్ క్రియేట్ అయినట్టు కనపడుతున్నాయి, మీ అబ్జర్వేషన్ ఏంటి?
నా అబ్జర్వేషన్ డిఫరెన్స్ అని అంటాం కన్నా అమ్మా, అది రాజకీయ రాజకీయ మార్గం, రాజకీయ. ఎందుకంటే అతన్ని జూనియర్ ఎన్టీఆర్ని జూనియర్ ఎన్టీఆర్ని దూరంగా పెట్టాలని చంద్రబాబు అనుకుంటున్నాడు. నేను దూరంగా ఉండాలని చంద్ర రాజకీయాలకు దూరంగా ఉండాలని జూనియర్ ఎన్టీఆర్. రెండింటిలో కారణాలు ఉన్నాయి. జూనియర్ ఎన్టీఆర్ నాకు రాజకీయాలు దూరంగా ఉండాలని తన మార్కెట్ వాడు ఒక ఇరవై ఏళ్ల సుదీర్ఘమైన గొప్ప మార్కెట్లో ఉన్నాడు, గొప్ప పొజిషన్లో ఉన్నాడు. సో నేను వాటి మీద రాజకీయాలు నాకు అవసరం లేదు. గతంలో రాజకీయాలు పరామకానికి వచ్చాడు తెలుగుదేశానికి, ఇక నాకు రాజకీయాలకి నాకు దూరంగా ఉంటాను. నేను నన్ను నమ్ముకుని ప్రొడ్యూసర్లు నిర్మాతలు దర్శకులు
కానీ ఈ రోజు జరిగిన కార్యక్రమం రాజకీయాల కంటే కూడా మోర్ ఆఫ్ అంటే ఒక సెలబ్రేషన్ కదా సార్. అంటే ఇప్పుడు
కాదు కాదు సెలబ్రేషన్ it is రాజకీయ celebration, it's not family function. It is ప్రజా ప్రజాస్వామ్యంలో ఒక గెలిచిన పార్టీ ప్రమాణ స్వీకారం చేస్తూ అనేక ముఖ్యుల్ని అతిథుల్ని పిలిచేసుకునే ఒక రాజకీయ
అంటే కుటుంబాలకి రాజకీయం ఎట్లా అవుతుంది సార్? ఇప్పుడు భార్య పిల్లలు వీళ్ళంతా అటెండ్ అవుతూ ఉంటారు, వాళ్ళకి అది వాళ్ళ కుటుంబ కార్యక్రమం అవుతుంది వాళ్ళ వరకు.
రాజకీయ కుటుంబ కార్యక్రమం. గవర్నర్ గారు వచ్చారు, గవర్నర్ కుటుంబ గవర్నర్ గారు వైఫ్ వచ్చారు.
యా యా అది నేను నేను అది కాదనట్లేదు సార్. ప్రజాస్వామ్యంలో జరిగిన కార్యక్రమం ప్రజాస్వామ్య కార్యక్రమం, రాజకీయ కార్యక్రమమే.
రజనీ కాదు ప్రజా రాజకీయ రజనీకాంత్ వచ్చే రజనీకాంత్ బయటకు వచ్చింది.
రాజకీయ కార్యక్రమమే, కానీ కుటుంబ సభ్యుల వరకు వచ్చేటప్పటికి వాళ్ళకి అదొక సంతోష కార్యక్రమం.
అది సంతోషం. రాజకీయ ఇప్పుడు రెండున్నాయి మా కుటుంబ వ్యవహారం, రాజకీయం. తను రాజకీయం దూరంగా ఉన్నాడు. చంద్రబాబు ఇద్దరు రాజకీయ కోణం ఉంది, మనం అది విశ్లేషించుకోవాలి. ఊరినే మనం అనుకుంటాం కదా రాజకీయ కోణం అంటే చంద్రబాబు పవన్ లోకేష్ని ప్రాముఖ్యంగా తీసుకెళ్ళాలి కెరీర్లో. ఆయన కెరీర్ ముగించేలోపు, రాజకీయ జీవితం ముగించేలోపు తన స్థానంలో లోకేష్ నిలబెట్టాలి. లోకేష్ రాబోయే ప్రెసిడెంట్ గాను, కాబోయే ప్రధాన ముఖ్యమంత్రి గాను ఫోకస్ చేసి తను ఈ ఎన్నిక ఈ ఐదేళ్ళు అయ్యేటప్పటికి ఆయన ఫెయిల్కి వస్తాడు. ఆయన ఆయన ఈ రాజకీయంగా భౌతికంగా కానీ ఆరోగ్యపరంగా కానీ యాక్టివ్ పాలిటిక్స్ చేయలేరు. సరే, ఈ లోపల తన కొడుకు నా పరిస్థితుల్లో తన స్థానంలో నుంచోబెట్టాలి. నా నారా తెలుగుదేశం అని ఆయన తీసుకొచ్చిన నారా తెలుగుదేశాన్ని నారా దీంతో స్థాపితం చేయాలి. అది పక్కాగా సిమెంట్ చేసి చేయాలి. దానికోసం అతను పవన్ నారా లోకేష్ ముందుకు తీసుకెళ్తా ఉంటాడు. ముందుకు తీసుకెళ్తున్నప్పుడు ఇక్కడ జూనియర్ ఎన్టీఆర్ వచ్చారు పబ్లిక్ లో. జూనియర్ ఎన్టీఆర్ లోకేష్ పక్క పక్క నుంచుంటే ఎవరు వెలుగు? జూనియర్ ఎన్టీఆర్ వెలుగు, కేకలు కేకలు, జనాలు అరుపులు అన్ని చేస్తూ ఉంటారు. అనవసరంగా లోకేష్ మసక పారిపోతాడు జూనియర్ ఎన్టీఆర్ వచ్చి నుంచున్నాడంటే. కనుక చంద్రబాబు చాలా తెలివిగా రాజకీయంగా తనని అలా దూరంగానే ఉంచుతున్నాడు. అది అర్థం చేసుకున్న జూనియర్ ఎన్టీఆర్ దూరంగా ఉంటున్నాడు. ఇది అర్థం చేసుకున్న మనం అది చంద్రబాబు టాక్టిక్స్, దూరంగా ఉంచుతూ తప్పు తనదే కాదు, నేను దూరంగా ఉంచట్లేదు, తనే దూరం అవుతున్నాడనే ఒక ఇది కల్పించడానికి ఇన్విటేషన్ పంపించారు. పంపిస్తే మరి అందలేదు, ఎందుకు అందలా, అందేటట్టు పంపడం తెలియదా? ఇవన్నీ అందుకని రాజకీయాలు. ఇక్కడ రాజకీయం జరుగుతుంది. చంద్రబాబు తన అవసరం తప్పులేదు, ఏ తండ్రి అయినా తన కొడుకుని ముందు పెట్టుకోవాలని చూస్తాడు కానీ ఇంకోళ్ళు పెట్టుకోవాలని చూడడు కదా. తన కొడుకుని ప్రయత్నిస్తాడు. ఇప్పుడు ఆఖరి పీరియడ్, ఈ పీరియడ్ లో తన కొడుకుని పార్టీ అధ్యక్షుడిగాను కాబోయే ముఖ్యమంత్రిగాను ఫోకస్ చేయాలి. ఆ ప్రయాణంలో ఈ ఈ తీసుకొచ్చి పక్కన మళ్ళీ జూనియర్ రెడ్డి అని పెట్టుకుని ఎందుకు వచ్చింది తలకాయ నొప్పి? అందుకని అతను రాజకీయంగా చేస్తున్నాడు. అది అర్థం చేసుకున్న అర్థం చేసుకున్న జూనియర్ ఎన్టీఆర్ వద్దు, నాకు రాజకీయాలు వద్దు, నేను దూరంగా ఉంటాను, నా సినిమా నేను చేసుకుంటాను అని హ్యాపీగా.
రైట్
మనం అనవసరంగా poke our nose and unnecessarily creating తప్పితే అది క్లీన్గా వాళ్ళ వాళ్ళు అర్థం చేసుకుని ఎవరి పరిస్థితులు వాళ్ళు అర్థం చేసుకుని అలా ఉన్నారు అంతే. దాన్ని ఏమి మనం ఆలోచించక్కర్లా.
రైట్
అది నందమూరి రక్తమే, ఇది నందమూరి, ఆ ఇద్దరు నందమూరి రక్తాన్ని పక్కన పెట్టి నారా రక్తం తెలుగుదేశాన్ని పట్టేసుకున్నారు. అది ఆయన దాన్ని స్థాప అలా గట్టిగా స్టాంప్ చేసి అది నారా తెలుగుదేశంగా కంటిన్యూ అవ్వాలి. అది ఆయన పాయింట్ ఆఫ్ వ్యూ, తప్పులేదు. రాజకీయ నాయకుడిగా ఆయన కొడుకును ప్రమోట్ చేయడం తప్ప. దేవ దేవగౌడ తన కొడుకు చేయలేదా, ములాయం సింగ్ తన కొడుకు చేయలేదా, కరుణానిధి తన కొడుకు చేయలేదా, లాలూ ప్రసాద్ తన కొడుకు చేయలేదా, ఎవరు చేయలే? ఈ దేశంలో ప్రతి తండ్రి తన పొజిషన్ ఉన్నప్పుడు తన కొడుకునే ప్రమోట్ చేసి.
Right రైట్.